ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాలరాస్తూ 39 రోజుల నుంచి సమ్మె చేస్తున్న అంగన్వాడీలపై దాడి చేయిస్తున్న ముఖ్యమంత్రి మొండి వైఖరిని ప్రజలందరూ వ్యతిరేకించాలని సిఐటియు దర్శి నియోజకవర్గ కార్యదర్శి తాండవ రంగారావు అన్నారు. దర్శి ఎంపీడీఓ ఆఫీసులోని అంబేద్కర్ విగ్రహానికి అంగన్వాడీ యూనియన్ నాయకులు బాలమ్మ, తిరుపతమ్మ, నాగమణి, దేవీబాయి పూలమాలలు వేసి నివాళులర్పించి సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రంగారావు మాట్లాడుతూ విజయవాడలో 205 అడుగుల రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభిస్తున్న ముఖ్యమంత్రి ఆయన రాసిన రాజ్యాంగాన్ని నాశనం చేసి, హక్కులు కాలరాసి, ఆయన భావాలను పాతాళంలో పాతిపెడుతున్నారని, ఆయన విగ్రహాన్ని ముట్టుకునే అర్హత ఆయనకు లేదని విమర్శించారు. కలెక్టర్, సిడిపిఓ, సూపర్వైజర్, అధికారులు, పోలీసుల ద్వారా అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, వారు మనోవేదనకి గురవుతున్నారని, జరగరానిది జరిగితే ఈ ముఖ్యమంత్రి బాధ్యత వహించాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు, యువజన సిఐటియు నాయకులు ఉప్పు నారాయణ, ఈమని నాగేశ్వరరావు, సందు వెంకటేశ్వరరావు, సుజాత, మాణిక్యం, లక్ష్మీదేవి, విజయ, మల్లీశ్వరి, చైతన్య భారతి, ప్రశాంతి, రంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
చేయండి సమ్మెని, జయప్రదం చేయండి సమ్మెని. పోరాడుతాం, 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 పోరాడుతాం. వ్యతిరేకించండి ముఖ్యమంత్రి గారి మొండి వైఖరిని, వ్యతిరేకించండి ముఖ్యమంత్రి గారి మొండి వైఖరిని.
కాపాడాలి భారత రాజ్యాంగాన్ని, కాపాడాలి భారత రాజ్యాంగాన్ని. అంగన్వాడీ వేతనాలు జయప్రదం చేయండి సమ్మెని. Down down CM, down down CM. వ్యతిరేకించండి ముఖ్యమంత్రి గారి మొండి వైఖరిని, వ్యతిరేకించండి ముఖ్యమంత్రి మొండి వైఖరిని. జయప్రదం చేయండి సమ్మెని, జయప్రదం చేయండి సమ్మెని. వ్యతిరేకించండి ముఖ్యమంత్రి గారి మొండి వైఖరిని, వ్యతిరేకించండి ముఖ్యమంత్రి మొండి వైఖరిని. జయప్రదం చేయండి సమ్మెని, జయప్రదం చేయండి సమ్మెని.
వాళ్ళకి దండలు వేసి కూర్చోబెడదాం, ప్రారంభిద్దాం. అదే అదే రండి రండి, అందుకని రండి అంటున్నా. కూర్చోండి.
అమ్మ, ఎండ వస్తుంది, కొంచెం ముందుకు రావాలి మీరు. జగన్ గారు సూర్యుడు కూడా మన
ఇప్పుడు తిరుపతమ్మ గారు, అమ్మా, ఇప్పుడు.